అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి రెండు శుభవార్తలు, ఆర్థిక శాఖ ప్రకటన అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదంటే అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి రెండు శుభవార్తలు అయితే రావడమే జరిగింది. సో మెయిన్ టైటిల్ చూడొచ్చు, పెన్షనర్స్కి సంబంధించి శుభవార్త అని చెప్పి. సో ముఖ్యంగా ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్కి సంబంధించి కీలక ఉత్తర్వులు రావడమే జరిగింది, గమనించగలరు. పదవీ విరమణ చేసిన తర్వాత పెన్షన్ గ్రాట్యుటీ చెల్లింపులు ఆలస్యమైతే చెల్లించే వడ్డీలో ప్రభుత్వం మార్పులు చేసింది. ఇంతకుముందు ఉన్న అన్ని జీవోలను సవరిస్తూ మనకి తాజాగా జీపీఎఫ్పై ఎంత వడ్డీ ఉందో అంత మొత్తం మాత్రమే బకాయిలపై చెల్లించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. సో ముఖ్యంగా ఈ కొత్త ఉత్తర్వులు మనకి ఈ రోజు నుంచి అమల్లోకి అయితే రానున్నాయి. దీనికి సంబంధించి ఆర్థిక శాఖ అధికారిక ప్రకటన అయితే చేసిన చూస్తూ ఉన్నాం. అది కూడా ఈ ఆలస్యానికి పాలనాపరమైన అంశాల కారణమైతేనే వడ్డీ చెల్లింపులు ఉంటాయని చెప్పి సో ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది పెన్షనర్స్కి సంబంధించి. సో ముఖ్యంగా పెన్షన్ గ్రాట్యుటీ చెల్లింపులపై మనకి ఆలస్యం అయితే వడ్డీతో మనకి చెల్లించడం అయితే జరుగుతుంది. మరొక శుభవార్త ఏంటంటే ముఖ్యంగా మనకి పెన్షన్కి సంబంధించి నిబంధనలు మారుస్తూ మనకి కమిషన్ అయితే నిర్ణయాలు తీసుకుంది. దీనికి సంబంధించి సమీక్ష అయితే చేస్తూ ఉంది. ఇది ఒక గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, పెన్షన్ పెరగబోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.